హై బీపీ అనేది సైలెంట్ కిల్లర్ అని మనందరం వింటూ ఉంటాం. మరి అలాంటి బీపీ ఎంత ఉంటే హెల్దీగా నార్మల్గా ఉన్నట్టు అంటే మీరందరూ వన్ ట్వంటీ బై ఎయిటీ అంటుంటారు. One twenty by eighty normal అనేది ఓ పది పదిహేను సంవత్సరాల క్రితం వరకే. కానీ ఇప్పుడు రీసెంట్ లెక్కలన్నీ మార్చేశారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఇచ్చిన లెక్క ప్రకారం అయితే నూట ఇరవై పైది అనేది వస్తే బీపీ వచ్చినట్లే. ఎంత ఉండాలి పై బీపీ? నూట ఇరవై లోపు ఉండాలి. అంటే హండ్రెడ్ కానీ వన్ టెన్ కానీ పైది ఉంటే హెల్దీ. కింద రీడింగ్ ఎనభై ఉంటే నార్మల్ కాదు, డెబ్బై ఉంటే నార్మల్. కానీ ఎనభై లోపు కిందది ఉండాలి, పైది నూట ఇరవై లోపు ఉంటే మీకు బీపీ నార్మల్గా ఉన్నట్లు. బీపీ నూట ఇరవై బై ఎనభై ఉంటే మీకు బీపీ ప్రారంభమైనట్లే. ప్రస్తుతం వరల్డ్ వైడ్ లెక్కలు మారాయి కాబట్టి ఈ రకంగా మీకు రీడింగ్స్ ఉంటున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఉండటానికి ఎప్పుడు మెయింటైన్ చేస్తే మంచిదే.